గూడూరు పట్టణంలో ప్రధాన రోడ్డు మార్గమైన హాస్పిటల్ రోడ్లో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా రోడ్డు మార్జిన్ వ్యాపారాలు చేసుకోవాలని గూడూరు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని హాస్పిటల్ రోడ్డులో గూడూరు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు మరియు పట్టణ సిఐ శేఖర్ బాబు మరియు సిబ్బందితో కలిసి పరిశీలించారు. గూడూరు పట్టణంలో ప్రధాన రోడ్డు మార్గమైన హాస్పిటల్ రోడ్లో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా రోడ్డు మార్జిన్ వ్యాపారాలు చేసుకోవాలని గూడూరు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని హాస్పిటల్ రోడ్డులో గూడూరు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు మరియు పట్టణ సిఐ శేఖర్ బాబు మరియు సిబ్బందితో కలిసి పరిశీలించారు.
చెప్పండి, ఆ ప్లేస్ అంతా ఎవరికి ఇస్తావు? వాస్తవంగా మనకి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో హాస్పిటల్ రోడ్డు, ఆ స్టేషన్ దగ్గర నుంచి సంగం థియేటర్ దాకా ఇది కంజెస్టెడ్గా ఉండేటువంటి ఏరియా. ఇక్కడ మనకి ప్రతిదినము చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేకులు మన పట్టణంలోకి వస్తుంటారు. ఎక్కువగా వెహికల్ ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది. దీనికి సంబంధించి మనం రోజు గమనించినట్లయితే ఈ హాస్పిటల్ దగ్గర, తర్వాత పెద్ద పెద్ద దుకాణాల దగ్గర చాలామంది ఈ పుష్కాట్ వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు వ్యాపారాలు చేసుకోవటం వల్ల పాదచారులకు కానివ్వండి, ఇటు వాహనదారులకు కానివ్వండి చాలా ఇబ్బంది కలగటం ప్రతిరోజు గమనిస్తున్నాం. దానివల్ల చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా జరుగుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. వీటిని రెగ్యులేట్ చేయడం కోసం మా పై అధికారుల ఆదేశాల మేరకు సిఏ గారు గత వారం నుంచి మేము షెడ్యూల్ చేసుకున్నాం. ఇప్పుడు ఈరోజు ప్రిలిమినరీగా ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మెయిన్ రోడ్లో మేము తిరగటం జరిగింది. ప్రతి ఒక్కరిని చెప్పి వారిని సర్దుకొని, అంటే వాళ్ళ వ్యాపారాలు తీసేయాలనే ఉద్దేశం మంది కాదు, అయితే వారు పబ్లిక్కి వాహనదారులకి ఇబ్బంది కలగకుండా వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలనేదే ఇంపార్టెంట్. కాబట్టి వాళ్ళు వ్యాపారాలు చేసుకునే క్రమంలో ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాలి. దానికోసమనే వాళ్ళకి చెప్పడం జరిగింది. వెనక కావాల్సినంత స్థలం ఉన్నప్పటికీ వాళ్ళు ముందు ఒకరికంటే ఒకరు ముందు పోటీలతోటి ముందుకొచ్చి ఈ వ్యాపారాలు చేసుకోవటం వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పీక్ సమయాల్లో ఏదంటే ఉదయం 9 గంటల నుంచి 8 గంటల నుంచి 10, 11 సమయాల్లో, తర్వాత సాయంత్రం పూట 4 గంటల నుంచి సాయంత్రం 6, 7 గంటల సమయాల్లో కూడా ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతున్నటువంటి సందర్భాలు కూడా మనం గమనించడం జరిగింది. వీటిని రెగ్యులేట్ చేయడం కోసం ఇప్పుడు ఆ ఎన్క్రోచ్మెంట్స్ని, ఆ పుష్కాట్స్ని సర్దడం జరిగింది. రేపటి నుంచి వాళ్ళు ఈ వైలేషన్గా చేసినట్టయితే చిన్న చిన్న పెనాల్టీలు వేయటం ద్వారా కూడా వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం ద్వారా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఈ రోజుతోటి కాకుండా ప్రతిరోజు కూడా నియంత్రించే విధంగా మన పోలీస్ సిబ్బందితోటి మరియు మున్సిపల్ సిబ్బందితోటి నియంత్రించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు కూడా ఈ విషయంలో సహకరించి ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు కానీ కలిగినట్టయితే మాకు తెలియజేయాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. అలాగే వ్యాపారస్తులకు కూడా తెలియజేసేది ఏంటంటే, దయచేసి ఎవరికి ప్రజలకు ఇబ్బంది కలగకుండా, వాహనదారులకు ఇబ్బంది కలగకుండా మీ మీ వ్యాపారాలు చేసుకోవాలని చెప్పని ఈ యొక్క మీడియా పూర్వకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సిఏ గారు మరియు వాళ్ళ సిబ్బంది అందరూ పాల్గొన్నారు. అంటే మున్సిపల్ సిబ్బంది కూడా పాల్గొన్నారు. వాళ్ళకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, దీన్ని కూడా మీరు కూడా కొద్దిగా రెగ్యులేట్ చేసే క్రమంలో భాగంగా అవేర్నెస్ క్రియేట్ చేస్తారని చెప్పి కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ.
ఈరోజు గూడూరు పట్టణంలో మెయిన్ రోడ్లో నేను మన గూడూరు మున్సిపల్ కమిషనర్ గారు మా ఉన్నతాధికారుల ఆదేశం మేరకు గూడూరు పట్టణంలో ట్రాఫిక్ ఎక్కువగా జామ్ అవుతూ ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మార్కెట్ సెంటర్ నుంచి టవర్ క్లాక్ సెంటర్ వరకు, రైతు బజార్ సెంటర్, రైతు బజార్ సెంటర్ నుంచి మళ్ళీ టవర్ క్లాక్, టవర్ క్లాక్ నుంచి మళ్ళీ సంగం థియేటర్ దాకా రోడ్డు పక్కన ఉన్న తోపుడు బళ్ళు కానీ దుకాణదారులు కానీ వాళ్ళకి సంబంధించిన వస్తువులు రోడ్డు మీద ఏదైనా ఉంటే లోపల పెట్టుకోమని హెచ్చరికలు ఫస్ట్ వార్నింగ్గా తెలియపరచడం జరిగింది. ఇక రెండోసారి మూడోసారి నుంచి ఏదైనా ఉంటే కేసులు నమోదు చేసి గూడూరు పట్టణంలో ట్రాఫిక్కి ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా నేను మన మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో మా ఎస్ఐలు, మా స్టాఫ్, మున్సిపల్ కమిషనర్ గారు, వాళ్ళ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియపరచడం ఏంటంటే ఆటోలు కానీ తోపుడు బళ్ళు వాళ్ళు కానీ మిగతా యజమానిదారులు ఎవరన్నా వాళ్ళకి సంబంధించిన వాళ్ళ షాపులోనే పెట్టుకోవాలి. రోడ్డు మీద ప్రయాణించే వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా అందరికీ సహకరించవలసిందిగా అందరికీ మీడియా ముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాము.